నమస్తే, welcome to our channel. Kerala రాష్ట్రం ప్రకృతి అందాలకు పుట్టినిల్లు. కొబ్బరి పోక చెక్క, తమలపాకులో మిరియాలు విస్తారంగా పండే రాష్ట్రం కేరళ. అలాంటి కేరళ రాష్ట్రంలో మంత్రం ప్రయోగానికి, భూత వైద్యానికి పేరు మోసిన పండితులు ఉంటారట. ఈ ప్రాంతంలో యక్షి అనే పేరు గల రక్త పిశాచులు ఉంటారని, వారు ఒంటరిగా తమ చేతికి చిక్కిన మగవారిని రక్తం తాగి చంపుతారు అని అక్కడి ప్రజల్లో చాలామంది భావిస్తారు. ఒక తమాషా ఏమిటంటే, ఈ యక్షి అనే రక్త పిశాచి కేవలం పురుషులను మాత్రమే చంపుతుంది. పిల్లలను, స్త్రీలను ఈ యక్షి ఏ మాత్రం బాధించదు. ఈ యక్షి గురించి అనేక సంఘటనలు కేరళ రాష్ట్రానికి చెందిన జానపద గాథలలో మరియు కథలలో కూడా కనిపిస్తాయి. ఇటీవల కాలంలో కూడా ఈ రాక్షసి కేరళ ప్రాంతంలో కనిపించినట్లుగా మలయాళ టీవీ ఛానల్ ప్రసారం చేసింది. ఒకనాడు కేరళ ప్రాంతంలోని ఈ రాక్షసికి సంబంధించిన కొన్ని సంఘటనలను ఇప్పుడు తెలుసుకుందాం. కేరళ రాష్ట్రంలోని బ్రాహ్మణులను నంబూద్రిలు అని పిలుస్తారు. ఈ నంబూద్రిలను మలయాళంలో మన అని పిలుస్తారు. ఈ బ్రాహ్మణుల గృహాలు దైవ ప్రార్థనలతో నిండి ఉంటాయి. కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళం అనే జిల్లాలోని చోట నిక్కల అనే పట్టణంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి ఆలయం భారతదేశమంతా కూడా ప్రసిద్ధికెక్కింది. కేరళ రాష్ట్రంలోని స్వామి అయ్యప్పకు ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ రాజరాజేశ్వరి అమ్మవారికి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నది. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ప్రేతాత్మల చేత పీడింపబడుతూ వారు వారి బంధువుల చేత ఈ ఆలయానికి తీసుకురాబడతారు. ఈ ఆలయంలోని నంబూద్రీలు ప్రేతాత్మల చేత పీడింపబడుతూ ఉన్నవారికి మంత్రాలతోనూ ఆలయంలో ఉన్నటువంటి రాజరాజేశ్వరి దేవి కుంకుమతో నువ్వు పరిహారాలు చేసి దెయ్యాలను వెళ్ళగొట్టడం జరుగుతుంది. రక్త పిశాచులు ఉన్నారా లేదా అనే విషయం పాశ్చాత్య దేశాలలో ఇంకా తెలియకపోయినప్పటికీ కేరళ రాష్ట్రంలో మాత్రం రక్తం తాగే యక్షి అనే ఒక రాక్షసి నిజంగా ఉన్నది అని ఆసం అనే మలయాళ టీవీ ఛానల్ సంపాదించి ఎన్నోసార్లు ప్రసారం చేసింది. నిజానికి కేరళలో నాస్తికత్వమైన తమ ప్రధాన సిద్ధాంతంగానే సాగి వామపక్ష ప్రభుత్వాలు నడుస్తుండడం వల్ల మంత్రతంత్రాలపైన, రాక్షసులపైన అనేక నమ్మకాలు విస్తరించి ఉన్నాయి. ఆ సేతు హిమాచలం భక్తులను నమ్మించి తన దగ్గరికి రప్పించుకొని ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయం కూడా ఈ కేరళ రాష్ట్రంలోనే ఉన్నది. మకర జ్యోతి అబద్ధమని నిరూపించాలని సాక్షాత్తు వామపక్ష ప్రభుత్వాలు కూడా ప్రయత్నించి విఫలమయ్యాయి, తోకముడిచారు. దేవుడిని పరీక్షించాలి అనుకునే వారికి చివరికి మిగిలింది భస్మం. కేరళ రాష్ట్రంలో ముఖ్యంగా గ్రామ ప్రాంతాలలో కథలు కథలుగా చెప్పుకోవడం యక్షి అని ఆడపిశాచి విషయానికి వస్తే, వయసులో ఉన్న స్త్రీ ఎవరైనా అకాల మృత్యువుకి గురి అయితే ప్రమాదవశాత్తు మరణించిన, హత్య చేయబడిన ఆ యువతి యక్షిగా మారుతుంది. అలా మారిన ఆడపిశాచి తాడి చెట్టు పైన జీవిస్తూ ఉంటుంది. రాత్రి సమయంలో ఏకాంతంగా సంచరిస్తూ ఎవరైనా పురుషుడు బలిష్టమైన వాడు అటువైపుగా వస్తే అందమైనటువంటి స్త్రీ రూపం ధరించి ఆ పురుషుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళి తాంబూలంలోకి సున్నం ఉంటే ఇవ్వమని అడుగుతుంది. అటుగా వచ్చిన పురుషుడు మనోనిబ్బరంతో ఆమె ఒక రక్త పిశాచి అని గుర్తించి తన దారిని తను వెళ్ళాలి అని ప్రయత్నిస్తే ఆ రక్త పిశాచి అతనిపై సమ్మోహన శక్తిని ప్రయోగించి అతన్ని వశం చేసుకుని తన వెంట తీసుకుని వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం ఎవరైనా వచ్చి ఆ తాడి చెట్టు దగ్గర పరీక్షించినట్లయితే ఆ రక్త పిశాచి వెనకాల వెళ్ళినటువంటి యువకుడి యొక్క గోళ్ళు వెంట్రుకలు మాత్రమే కనిపిస్తాయి. అయితే ఈ రక్త పిశాచికి ఇనప లోహం అంటే మహాభయం. అందుకే తెలివైన పెద్దవాళ్ళు ఒంటరిగా వెళుతున్నప్పుడు ఈ రక్త పిశాచి అడిగితే లోహానికి సున్నం రాసి ఆ రాక్షసికి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ గంట చూడగానే రాక్షసి భయంతో పలాయనం చిత్తగించింది. ఈ రాక్షసులను అంతం చేయడానికి మంత్రివాదులు గతంలో కేరళలో ఉండేవారు. ఈ మంత్రివాదులు ప్రత్యంగిరా విద్యను ప్రయోగించి ఆ రాక్షసిని బంధించి ఖర్జూర చెట్టుకి ఆలోపింపచేసి ఆ చెట్టుకి ఒక ఇనుప మేకులు కొడతారు. ఆ నాటితో ఆ రాక్షసి ఆటకట్టు అవుతుంది. ఎవరైనా తెలియక ఖర్జూర చెట్టు ఉన్నటువంటి మేకులు పీకినట్లయితే ఆ రక్త పిశాచి స్వేచ్ఛాజీవి అవుతుంది. మరలా పురుషులను చంపడం ప్రారంభిస్తుంది. యక్ష అంటే కేవలం ఒక రక్త పిశాచి మాత్రమే కాదు, ఆ వర్గంలో వందల సంఖ్యలో రాక్షసుల జాతి ఉంటుంది. ఇలా ఆ కేరళ ప్రాంతంలో ఈ రక్త పిశాచుల మీద అనేక రకాలైనటువంటి కథలు, నమ్మకాలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.